మిత్రులు, ప్రకృతి ప్రేమికులందరికీ నమస్కారం. మిత్రులారా, గత ఇరవై మూడు సంవత్సరాలుగా సిద్ధార్థ యోగ విద్యాలయం ఆరోగ్య రంగంలో చేస్తున్న కృషిలో అద్భుతమైన ఆయుధంగా, జబ్బుల మీద పోరాటానికి కావాల్సిన వజ్రాయుధంగా మాకు పనికొచ్చిందల్లా డైట్ షీట్. ఆ సహజ విధానాల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎలా అనే దానికోసం సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రపోజ్ చేస్తున్న డైట్ షీట్ని ఇప్పుడు మీ ముందు చెప్తాను. మీరు వినండి. దీన్ని రేపటి నుంచే ఇంట్లో చేయాల్సిందే అనే డెసిషన్ తీసుకోండి. అద్భుతమైన ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఎందుకంటే ఆరోగ్యాన్ని ఎవరి చేతిలోనో పెట్టి ఎవరన్నా బాగు చేస్తే బాగని తిరక్కండి. చూస్తున్నాం కదా, కండిషన్ అంతా చూస్తున్నాం కదా. దీనికి పరిష్కారం ఏంటి? మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవడం ఎట్లా అనే వైపుగా మన బాధ్యత కూడా ఉండకపోతే, ఎవరన్నా మన జీవితానికి భరోసా ఇవ్వాలని కోరుకుంటే చాలా నష్టాలుంటాయి. దానికి బాగా ఉపయోగపడేది నేచర్, ప్రకృతి సహజ విధానాలే మనల్ని రక్షిస్తాయి. దానికి డైట్ షీట్ని ఫాలో అవ్వాలని కోరుతూ సింపుల్గా ఆ డైట్ షీట్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకటి, ఉదయం లెగ్గానే ఫ్రెష్ అయ్యి రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు తాగండి. ఒక గంట గ్యాప్ తీసుకోండి. మీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే చేసుకోండి. మళ్ళీ ఒక రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు తాగండి. అంటే ఏమి తినకుండా పొద్దునే నీళ్ళు ఎందుకండి అంటారా? నీళ్ళు ఎందుకండి అంటే పైన శుభ్రంగా ఉండాలని ఉదయం సాయంత్రం స్నానం చేస్తున్నామా లేదా? ఎందుకు మురికిపోవాలని? నిజానికి పైన మురికి ఎక్కడ పడిందండి? షర్ట్ వేసుకున్నాం, ప్యాంట్ వేసుకున్నాం, మెడకాన గుండి పెట్టుకున్నాం, ఇంకా మురికి ఎక్కడి నుంచి వచ్చింది? వస్తుందా లేదా? ఆ మురికి బయట నుంచి వచ్చేది కాదు, ఖచ్చితంగా మన శరీరం లోపల నుంచి వస్తున్న మురికే. దాన్ని బయటది వదిలించడానికే రెండు పూట్ల స్నానం చేస్తే ఆ లోపల నుంచి వస్తుంది. ఆ లోపల మురికిని వదిలించడానికి మార్గం ఏంటండి? ఒకే మార్గం ఉంది. బయట మురికి వదలాలన్నా నీళ్లే, శరీరం లోపలి మురికి కెమికల్ వేస్ట్ అంతా వదిలిపోయి ఆరోగ్యకరమైన జీవకణాలు తయారు కావాలన్నా కూడా నీళ్లే. ప్రకృతి ప్రసాదించిన మహాద్భుతమైన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఎవరు? మనం తాగే మంచినీళ్ళు. పైసా ఖర్చు లేదు. ఇంట్లో నీళ్లు, బిందెలో నీళ్లు, కుండలో నీళ్లు, బావిలో నీళ్లు. హాయిగా మంచినీళ్ళు తాగేయండి, ఆరోగ్యం బాగవుతుంది. దృష్టిలో పెట్టుకోండి, మీరు తాగే నీళ్లు బాడీ హీట్కి సమానంగా టెన్ మినిట్స్ హీట్ అవుతాయి, టెన్ మినిట్స్ ఫిల్టర్ అవుతాయి నెగిటివ్ బ్యాక్టీరియా ఉంటే. మరో టెన్ మినిట్స్లో జీర్ణకోశపు గోడలు పీల్చేసి బ్లడ్లో కలిపేస్తాయి. హాయిగా లోపలికి వెళ్ళిన ప్రతి నీటి చుక్క సెల్లోకి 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 సూక్ష్మమైన అవయవాలన్నింటిలోకి వెళ్ళి అక్కడున్న కెమికల్ వేస్ట్ని కలుపుకొని కిడ్నీస్ ద్వారా మురికినంతా ఫిల్టర్ చేసి బయటికి పంపించేస్తుంది. ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్, టిఫిన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీకి కూడా మరో గ్లాస్ జ్యూస్ తాగండి. ఏం జ్యూస్ తాగుతారు? నేను ఒక ఐదారు రకాల జ్యూసులు ప్రపోజ్ చేస్తాను. ఈ రెండిట్లో మీకు నచ్చిన ఏవైనా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఇరవై మూడేళ్ల జర్నీలో అనేక మందికి ఇవి ఎంత అద్భుతమైన ఆయుధాలుగా పనిచేస్తున్నాయో. ప్రకృతి ఇచ్చిన ప్రసాదించిన దివ్య ఔషధాలండి ఇవి, నేచర్ ఇచ్చినటువంటి అద్భుతాలు. ఒకటి, పుదీనా, కొత్తిమీర, తులసి ఆకుల జ్యూస్.
ఎన్ని దీర్ఘకాలిక సమస్యలకు మహాద్భుతంగా పనిచేస్తూ ఉంది. రెండు, మునగాకు కరివేపాకు జ్యూస్. మూడు, పాలకూర కరివేపాకు జ్యూస్. నాలుగు, మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్. మీకు నచ్చిన ఏవైనా జ్యూస్కు పనికొచ్చేటువంటి కూరగాయలు, టమాటో, కీరదోస, లేత సొరకాయ, లేత బీరకాయ, ఇలాంటివన్నీ యాడ్ చేయండి. లే బూడిద గుమ్మడికాయ ముక్క యాడ్ చేసి జ్యూస్ చేయండి. నీళ్లు పోయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు. వడకట్టి పిప్పి తీసేసి దాంట్లో కాస్త తేనె నిమ్మరసం యాడ్ చేసేయండి. అలాగే మరొకటి క్యారెట్ జ్యూస్, క్యారెట్ బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకోవచ్చు. షుగర్ వాళ్ళు ఒక్కళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఉదాహరణకి ఒక్కొక్కటి చెప్తాను చూడండి. పుదీనా కొత్తిమీర తులసిలో పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉండాలి, తులసి తక్కువ ఉండాలి. నీళ్లు పోసి పలసగా చేసుకుని దానిలో తేనె నిమ్మరసం యాడ్ చేసి తీసుకోండి. మునగాకు కరివేపాకులో మునగాకు ఎక్కువ ఉండాలి, కరివేపాకు తక్కువ ఉండాలి. పాలకూర కరివేపాకులో పాలకూర ఎక్కువ ఉండాలి, కరివేపాకు తక్కువ ఉండాలి. మిక్స్డ్ వెజిటబుల్ అంటే మీరు యాడ్ చేసుకోండి, అదో ముక్క అదో ముక్క యాడ్ చేసుకోండి. అలాగే క్యారెట్ జ్యూస్లో క్యారెట్స్ ఎక్కువ ఉండాలి, బీట్రూట్ తక్కువ ఉండాలి. వీటన్నిటిలోనూ తేనె నిమ్మరసం యాడ్ చేసుకోండి. షుగర్ వాళ్ళు తేనె ఆపేసి నిమ్మరసం యాడ్ చేసుకోండి, ఓకేనా? క్యారెట్ జ్యూస్ తాకండి షుగర్ వాళ్ళు. అలాగే రెండోది, మీకు బీ కాంప్లెక్స్ లోపంతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నోట్లో కురుపులు అవుతాయి, నాలుక పగులుతుంది, బీ కాంప్లెక్స్ లోపం వల్ల ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది, కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు బీ కాంప్లెక్స్ మంచిగా దొరకడానికి తౌడు జ్యూస్ వాడుకోండి. తౌడు జ్యూస్ అంటే మిల్లుకెళ్ళి ఫ్రెష్ తౌడు తెచ్చుకోండి. తెచ్చి ఒక మూడు స్పూన్లు గ్లాస్ నీళ్ళలో వేసి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నానబెట్టండి. వడకట్టి పిప్పి తీసేసి ఆ నీళ్ళలో తేనె నిమ్మరసం వేసుకుని తాగండి. ఎంత అద్భుతంగా వన్ మంత్లో బీ కాంప్లెక్స్ లోపం అంతా కవర్ అయిపోతుందో. ఓ పెద్ద పెద్ద షీట్లు షీట్లు మింగుతుంటారు కదా, వాళ్ళందరికీ ఇది గైడ్ చేయండి మీ ఫ్రెండ్స్కి, చాలా మేలు అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ జ్యూసెస్లో ఏదో ఒక జ్యూస్ సెలెక్ట్ చేసుకుని మార్నింగ్ టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు, మరొక జ్యూస్ సెలెక్ట్ చేసుకుని ఈవినింగ్ ఫోర్ థర్టీకి తీసుకోండి. మైక్రోన్యూట్రియంట్స్ అంటామే, విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ అని అద్భుతంగా మీకు అందగలిగేటువంటి మహాద్భుతమైన అమ్మిచ్చిన స్తన్యం లాంటిది ఇది. ప్రకృతి మాత మనందరి ఆరోగ్యాల కోసం ప్రసాదించిన అమృతం అది. ఈ జ్యూసెస్ని మీరు ఉపయోగించుకోవడం ద్వారా మీకు ఏ జబ్బున్నా బయటపడడానికి ఆయుధాల్లాగా పనిచేస్తే దృష్టిలో పెట్టుకోండి. అలాగే మరొకటి, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయనుకోండి, కొండపిండాకు జ్యూస్ తాగండి, లేదా రణపాలకు జ్యూస్ తాగండి, ఓకేనా? ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇంకా టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ ఏం చేయాలనే సమస్య వస్తుంది. నేచురల్గా అమ్మ ఇంట్లో ఏం చేస్తుందో అది తినండి, శుభ్రంగా సరిపోతుంది. అంటే అమ్మ ఏం చేస్తే అది తినంటే సరిపోతుందా? సరిపోతుంది, ఏం కాదు. అమ్మ నూనెలో వేయించేయి, దేవేయి అలాంటి ఏం చేయదు కదా. ఇప్పుడు రోజు పకోడీలు వేయటం, బోండాలు వేయటం, బజ్జీలు వేయటం, గారెలు వేయటం, వడలు వేయటం, పూరీలు వేయటం ఇది అమ్మ చేయదు. మీరు హోటల్కి వెళ్ళి తింటేనే ఇవన్నీ దొరుకుతాయి. ఇంట్లో అమ్మ చేసే ఇడ్లీ తినండి శుభ్రంగా, ఉప్మా తినండి, అట్లాంటివి ఏవో చేస్తుంది సాఫ్ట్గా, అవి తిని తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అయితే ఇక్కడ ఇడ్లీతో ఒక సమస్య ఉందండి. ఇప్పుడు చేస్తున్న పద్ధతిలో ఇడ్లీ చేస్తే ఆరోగ్యంగా ఉండదు. ఎందుకు? దానిలో మినప గుళ్ళు వాడుతున్నారు. మినపగుళ్ళు చాలా ప్రమాదకరమైనవి. సంవత్సరం డబ్బాలో పోసి దాచిన పురుగు పట్టదు. పురుగు పట్టదు అంటే అది చెడ్డది అని గుర్తుపెట్టుకోండి. మంచి వాటికే పురుగు పడుతుంది. విషం ఉందంటే పురుగు దాని జోలికి వెళ్ళదు. మినపగుళ్ళు అలాంటి, అదొద్దు. అలాగే ఇడ్లీ రవ్వని వాడుతున్నారా? అది వాల్యూస్ లేని రవ్వ, అంటే శరీరానికి ఏ ఉపయోగపడే వాల్యూ ఆ రవ్వలో దొరకదు. మరి ఎందుకు అది తిని ఇబ్బంది పడ్డాం? అట్లా కాకుండా ఆరోగ్యకరమైన ఇడ్లీ తయారు చేసుకోండి. నేను చిన్న ప్రపోజల్ పెడతాను ఇడ్లీ గురించి. మీరు అన్ని టిఫిన్లకు కూడా ఇదే ఫార్ములా అప్లై చేయొచ్చు. ఒకటి, మీరు పప్పు పొట్టు మినపప్పు తెచ్చుకోండి, నానబెట్టుకోండి. అయితే కడిగేటప్పుడు ఓ పిసికి పొట్టంతా పారబోయద్దు, సగం పొట్టు ఉండనివ్వండి. అలాగే రవ్వ మీరు తయారు చేసుకోండి. ఇడ్లీ రవ్వ అని షాప్కి వెళ్ళకండి. మీరు ఎలా చేసుకోవచ్చు? మిక్సీ ఉంది కదా, కాస్త కొర్రలు తీసి దాంట్లో పోస్తే రవ్వ తయారు కదా. చాలా మిల్లెట్స్ ఉన్నాయి కదా, అరిగెలు, వరిగెలు, ఊదలు, రాగులు, కొర్రలు, అండుకొర్రలు. మిల్లెట్స్తో అన్ని రకాల రవ్వలు తయారు చేయొచ్చు. ఇడ్లీ అంటే తెల్లగా ఉంటుందా? సజ్జ ఇడ్లీ కలర్లో ఉంటుంది, జొన్న ఇడ్లీ కలర్లో ఉంటుంది, రాగి ఇడ్లీ వేరే రంగులో ఉంటుంది. బియ్యంతో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఏం చేయొచ్చు? ఇప్పుడు ఎర్ర బియ్యం ఉన్నాయి, నల్ల బియ్యం ఉన్నాయి, వాటితో రవ్వ పట్టుకొని మీరు ఇడ్లీ రవ్వ తయారు చేసుకోవచ్చు కదా. ఇలా ఇడ్లీని తయారు చేయండి. ఇడ్లీ చేసేటప్పుడు ఏం చేయండి అంటే, పిండి కలిపి ఇడ్లీ చేసేటప్పుడు క్యారెట్లు ఒక రెండో మూడో తురిమి ఆ తురుమంతా కూడా పిండిలో కలిపేయండి. ఫైబర్ యాడ్ అవుతుంది, విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ యాడ్ అవుతాయి, అద్భుతంగా కార్బోహైడ్రేట్స్ యాడ్ అవుతాయి. మంచి టిఫిన్గా అది మారుతుంది. ఇడ్లీ ఎంత చెడ్డదిగా ఇవాళ సమాజంలో ఉందో అంత మంచిదిగా మీరు మార్చగలుగుతారు. అమ్మ, నేను ఒక ఇడ్లీ చెప్పాను, మీరు ఆలోచిస్తే ఇదే ఫార్ములాని ఏ టిఫిన్కైనా అప్లై చేయొచ్చు కదా. మీరు చేయగలరు, మీకు ఐడియా వస్తుంది. నేను ఎందుకంటే ఒక చోట తింటుంటే దాంట్లో టిఫిన్లో వాళ్ళు పాలకూర ముక్కలు తగిలాయి, అంటే సన్నగా పాలకూర కాడలన్నీ తరిగి దాంట్లో వేశారు. మీరు చేయగలరమ్మా, ఆలోచించండి. టిఫిన్స్ అన్నీ హెల్తీగానే ఉండాలి మన పిల్లలకి అని గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేయండి. అలాగే అన్నం తినేటప్పుడు అన్నం తినడానికి హాఫ్ అన్ అవర్ ముందు రెండు గ్లాసులు నీళ్లు తాగి ఉండండి. హాఫ్ అన్ అవర్ తర్వాత భోంచేయండి, ఓకేనా? భోజనంలో ఫిఫ్టీ పర్సెంట్ కూర ఉండేలాగా చూడండి. భోజనం ముగిసిన తర్వాత one and half hour gap తీసుకొని అక్కడి నుంచి ఈవినింగ్ వరకు ప్రతి గంట గ్లాస్, గంట గ్లాస్, గంట గ్లాస్ మంచినీళ్ళు మెయింటైన్ చేయండి. అన్నంలో ఫిఫ్టీ పర్సెంట్ కూర ఎట్లా అండి? అన్నం ఎంత పెట్టుకుంటాం, కూర కొంచెం వేసుకుంటాం కదా. అవును, మన అలవాటు అది. కానీ అన్నం కంటే కూర మాత్రమే జబ్బులను తగ్గించగలిగే కెపాసిటీతో ఉంది. అందుకే బాగా కూర పెంచండి, అన్నం తగ్గించేయండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎంత తింటారో అంత తినండి, కానీ దానిలో కూర పాళ్ళు బాగా పెంచండి. అయితే ఉప్పు, కారం, నూనె వేసారా వేయలేదా అన్నట్టుగా ఉండాలి తప్ప ఇప్పుడు వేసినట్టు వేస్తే లేనిపోయిన కొత్త జబ్బులు వస్తాయి. ఉప్పు, కారం, నూనె తగ్గించండి, కూర బాగా తింటూ నేర్చుకోండి. అన్ని రకాల కూరగాయలు తినొచ్చు, అన్ని రకాల ఆకుకూరలు తినొచ్చు. అలాగే మరొక మాట చెప్పాలి ఇక్కడ, మాంసాహారాన్ని తాత్కాలికంగా కనీసం ఒక మూడు నెలల పాటు తినకండి. అసలు తినొద్దని చెప్పొచ్చుగా అంటారు, చెప్తాను, ఏమైంది, కానీ చెయ్యాలి కదా. కాబట్టి జబ్బు తగ్గే వరకైనా ఒక మూడు నెలల పాటు మాంసాహారానికి దూరంగా ఉండండి. మాంసము, గుడ్లు, చేపలు, వేపుడు కూరలు, నిలవ పచ్చడి, చింతపండు, ఈ ఆరిటిని మూడు నెలల పాటు పక్క పెట్టండి. ఇక రాత్రిపూట భోంచేయటానికి ముందు ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఒక గ్లాస్ జ్యూస్ తీసుకోమన్నాను కదా, ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుని ఫైవ్ థర్టీకి రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి.
మీకు ఉబ్బసం కానీ, దగ్గు కానీ, జలుబు కానీ, సైనస్ ప్రాబ్లం కానీ ఉంటే ఈవినింగ్ వాటర్ కూడా గోరువెచ్చగా తీసుకోండి. తీసుకొని నీళ్లు తాగిన వన్ అవర్ తర్వాత భోంచేయండి. భోజనం అంటే రాత్రి భోజనం అంటే ఏంటి? Only fruits. ఫ్రూట్సే భోజనంగా పెట్టుకోండి. ఏం ఫ్రూట్స్ పెట్టుకోవాలి? బొప్పాయి, జామ, పుచ్చకాయ, దానిమ్మ, కర్బూజా, యాపిల్, ఇంకా చాలా ఉన్నాయి కదా మార్కెట్ నిండా, కీరా దోశ, ఎన్ని రకాలు లేవు, బత్తాయి ఉంది, కమలా ఉంది. ఇలా వాటర్ కాంటెంట్, ఫైబర్ పర్సంటేజ్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ని ప్లేట్ నిండా పెట్టుకొని పొట్ట నిండా తినేయండి. ఓ యాపిల్ తినేసి సరేలే అని నీరసం అవుతారు. అలా కాదు, అన్నం తింటే ఎంత తింటామో అలా ఫ్రూట్స్ తినేయండి. ఏ ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ అయినా ఓకే అంటున్నాను కదా. అయితే ఇక్కడ ప్రశ్న వస్తుంది, షుగర్ వాళ్ళు పళ్ళు తింటే పెరిగిపోతుంది కదా అని. అబద్ధం. షుగర్ వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పళ్ళు తింటే నెమ్మదిగా షుగర్ తగ్గుతుంది. ఇన్ని సంవత్సరాల్లో కొన్ని వందల మంది షుగర్ తగ్గిందని నేలకొండపల్లి సిద్ధార్థ యోగ విద్యాలయానికి వచ్చారంటే ఎలా? పళ్ళు తిని ఆరోగ్యాన్ని బాగు చేసుకుంది. పళ్ళు తినొద్దు, మరేం చేస్తారు? బఠానీలు కొనుక్కొని తిన్నట్టు, ఆ శనగపప్పు కొనుక్కొని తిన్నట్టు, ఆ టాబ్లెట్లు కొనుక్కొని పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి ఎన్నాళ్ళు వేస్తారు. చనిపోయేదాకా వేస్తే తప్ప షుగర్ కంట్రోల్ రాదని చెప్తున్నారు కదా. కాదు, మీరు నైటు ఫ్రూట్స్ తింటా మొదలెట్టేయండి, ఎంత అద్భుతంగా షుగర్ కంట్రోల్ చేస్తుంటుందో. ఈ ఆహార నియమాల్ని ముప్పై రోజుల పాటు మీరు తూచా తప్పకుండా పాటించండి. అద్భుతమైన ఆరోగ్యం మీ సొంతమవుతున్న లక్షణాలు. ఇప్పుడున్న ప్రాబ్లం కనీసం థర్టీ పర్సెంట్ ఎబో తగ్గిపోయి ఒక నెలలోనే తగ్గిపోయి ఇంకా ఏం చేయమంటారు అని సలహాకి నేలకొండపల్లి సిద్ధార్థ యోగ విద్యాలయానికి వెళదామని ఆలోచిస్తారు. కాదు, మీరు ఇంట్లో చేయండి. మూడు నెలల ఛాలెంజ్ ఇది. జబ్బు ఎందుకు తగ్గదో చూద్దాం. ఆలోచించాలని ఈ అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించినటువంటి నేచర్ ఇచ్చిన ఈ డైట్ని పాటించి వేలాది మంది పాటించి ఎలా ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటున్నారు అలా చేసుకోవాలని ఆరోగ్య సమాజ నిర్మాణంలో మిత్రులారా, ఇది మన ఒక్కళ్ళ బాధ్యత కాదు. మనం మనల్ని కాపాడుకోవాలి, మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవాలి, మన భవిష్యత్ తరాలకి జబ్బులు రాకుండా చూసుకోవాలంటే నేచర్కి దగ్గరగా జరగడం అంతా అద్భుతం మరొకటి లేదు. ఆలోచించాలని, పాటించాలని సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.